News. Bengal Sandeshkhali బాధితురాలు బసిర్హాట్ లోక్సభ ఎంపీ రేఖా పాత్రకు ఫోన్ చేసి మాట్లాడారు. ఎన్నికల సన్నాహాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆమెను శక్తి స్వరూపిణిగా పిలిచారు ప్రధాని. తృణమూల్ కాంగ్రెస్ నాయకులు ప్రజలను వేధిస్తున్నారంటూ ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. సందేశ్ఖాలీలోని మహిళలకు ప్రధాని దేవుడంటూ కొనియాడారు రేఖా పాత్ర. మరోవైపు కేరళ అలత్తూరు నుంచి పోటీ చేస్తున్న బీజేపీ మహిళా అభ్యర్థి ప్రొఫెసర్ సరసు కూడా ఫోన్ చేశారు ప్రధాని. స్థానిక సమస్యల గురించి ఆరా తీశారు. కేరళలోని సహకార బ్యాంకులకు సంబంధించి సమస్య ఉందని, పేదలు బ్యాంకులో వేసిన సొమ్మును అధికార పార్టీ నేతలు దోచుకుంటున్నారని ఆమె ప్రధానికి తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పారామె. ప్రజల సమస్యల పరిష్కారం కోసం పార్టీ మహిళా అభ్యర్థులు చూపుతున్న చొరవను ప్రధాని మోడీ ప్రశంసించారు.